నమస్తే TRnijam, నేను మీ తాళ్లపల్లి రమేష్. ఈరోజు మార్నింగ్ న్యూస్కు స్వాగతం. వివిధ పేపర్లోని ముఖ్యాంశాలను చూసుకుందాం. ఈనాడు, నమస్తే తెలంగాణ, సాక్షి అన్ని పేపర్లోని ప్రధాన వార్తలుగా చూసుకుందాం. అది ఏంటంటే ఒకసారి చూద్దాం. దంచి కొట్టి దడ పుట్టించి భారీ వర్షాలతో వరంగల్, నల్లగొండ జిల్లాలు అతలాకుతలమవుతుంది. అందులో ఇద్దరు మృతి అయినరు, ఒకరు గల్లంతయ్యారు. సంగెం మండలంలో అత్యధికంగా 21.8 సెంటీమీటర్లు. మరో 3 రోజులు రెడ్ అలర్ట్. బంగాళాఖాతంలో బలపడుతున్న అల్పపీడనం. 5 రోజులలో 2 రోజులు పాఠశాలకు సెలవులు. జిహెచ్ఎంసీ పరిధిలోని ఒంటిపూట బడులు ఉండాలని చెప్పేసి నిర్ణయించిండ్రు. అదేంటంటే ఆ వరంగల్ మొత్తం జల సముద్రంలో మునిగిపోయిందని చెప్పేసి చెప్తున్నారు. రైల్వే స్టేషన్లకు వచ్చినాయి, అండర్ బ్రిడ్జ్ కిందకి వచ్చినాయి, బస్ స్టాప్లలో వచ్చినాయి. ఇది విపరీతంగా వర్షం పడి అతలాకుతలం అవుతుంది. ఇళ్లలో కూడా వాటర్ వచ్చే ప్రమాదం సంభవించింది. ఎందుకంటే బంగాళాఖాతంలో ఏర్పడే అల్పపీడనం వల్ల ఇది ఏర్పడ్డది. ఇదైతే అతివృష్టిగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇక వచ్చే 42, 72 గంటలు అప్రమత్తంగా ఉండాలి. అధికారులు ఎవరైనా సెలవులు తీసుకున్న రద్దు చేయాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే వర్షాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి వాళ్లకు ఎలాంటి ప్రమాదం జరగకుండా మనుషులకు కానీ, జంతువులకు కానీ, పశువులకు కానీ ఎవరికి ఎలాంటి ప్రమాదం జరగకుండా సహాయక చర్యలలో అధికారులు ఎమ్మటే ప్రణాళికలు సిద్ధం చేయాల్సిన అవసరం ఉన్నది. 40, 72 గంటల పాటు అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉన్నదని చెప్పేసి ముఖ్యమంత్రి గారు చెప్తా ఉండే. ఎందుకంటే ఈ రాష్ట్ర వ్యాప్తంగా భారీ నుంచి అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉన్నది కాబట్టి అందరూ అప్రమత్తంగా ఉండి అక్కడ ఉన్నటువంటి ప్రజలకు మనం సహాయకారిగా ఉండాలని చెప్పేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్తా ఉన్నాడు. ఎందుకంటే అక్కడ మొత్తము వరంగల్ మొత్తము జల సముద్రంలో మునిగిపోయింది. ఎటు చూసినా వర్షం నీళ్ళే కనపడతా ఉన్నాయి. ఆ మొత్తం అతలాకుతలం అవుతుందా అన్నట్టుగా అక్కడ సంభవిస్తా ఉన్నది. ఖచ్చితంగా 72 గంటల పాటు అధికారులంతా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉన్నది అని చెప్పేసి ముఖ్యమంత్రి గారు సూచనప్రాయంగా చెప్తా ఉన్నాడు. రోడ్లపై వీలైనంత తక్కువ ట్రాఫిక్ను ఉండాలి, నిరవధిక సమాచార మార్పిడే ముఖ్యమంటాడు. ఈ సందర్భంగా సీఎం మాట్లాడుతూ వాతావరణ పర్యావరణానికి సంబంధించి ఈ నష్టం వాటిల్లుతా ఉంది. అన్యోన్య వర్షపాతంలో గతంలో ఖమ్మం, వరంగల్ జిల్లాలలో పలు ప్రాంతాలలో ప్రాణ నష్టంతో పాటు భారీగా ఆస్తి నష్టం కూడా వాటిల్లింది. అటువంటి సంఘటనలు మళ్ళా పునరావృతం కాకుండా ఉండాల్సిన అవసరం ఉన్నది కాబట్టి అధికారులంతా ఒకవేళ సెలవులు పెట్టినా కూడా అప్రమత్తంగా ఉండాలి. ఇవాళ రేపు గవర్నమెంట్ స్కూళ్లకు సెలవులు ప్రకటించండి. ఇంకోటి, నమ్మకం కోల్పోవడమే అసలు సమస్య. బీహార్ ఎఫ్ఐఆర్ వివాదంపై సుప్రీంలో వ్యాఖ్య. మరణాలు తొలగించిన ఓట్ల వివరాలతోని సిద్ధంగా ఉండాలని ఈసీకి సూచన.
సుప్రీంకోర్టు వ్యాఖ్యలు చేసింది. ఎవరు చనిపోయారు, ఎన్ని ఓట్లు తొలగించారో దానిపై మీరు సిద్ధంగా ఉండాలని చెప్పేసి చెప్తా ఉన్నారు. చూద్దాం. బీహార్ ఓటర్ల జాబితా ప్రత్యేక సమగ్ర సవరణ వివాదంపై సుప్రీంకోర్టు మంగళవారం కీలక వ్యాఖ్యలు చేసింది. ఎన్నికల సంఘం ఈసీ చేపట్టిన ఈ కసరత్తుపై విశ్వాసం కోల్పోవడమే అసలు సమస్య, అంతకుమించి ఏమి లేదని జస్టిస్ సూర్యకాంత్, జస్టిస్ జోయ్‌మాల్యా బాగ్చి ధర్మశాసనం పేర్కొంది. ఎఫ్ఐఆర్ను సవాల్ చేస్తూ దాఖలైన పిటిషన్పై విచారణ సందర్భంగా కోటి మంది ఓటర్ను తొలగించారని ఈసీ భావిస్తుందనే అభిప్రాయానికి మీరెలా వచ్చారు అని పిటిషన్లను ధర్మశాస్త్రం ప్రశ్నించింది. ఎందుకంటే ధర్మశాస్త్రం కూడా ఈసీ ప్రకటించిన దాంట్లో కోటి మందిని ఎలా తొలగించారు అనే దానిపైన మీరు ఏ విధంగా ఉన్నారు అని చెప్పేసి ధర్మశాస్త్రం ఒక అభిప్రాయానికి వచ్చింది. పిటిషన్లను ధర్మశాస్త్రం ప్రశ్నించింది. మొత్తం 7.9 కోట్ల మంది ఓటర్లలో ఎఫ్ఐఆర్ను 7.24 కోట్ల మంది స్పందించారు. ఇలాంటి పరిస్థితులలో కోటి మంది ఓటు హక్కును కోల్పోతారు లేదా ఓటరు జాబితా నుంచి తొలగిస్తారనే వాదనను అవకాశం ఎక్కడుంది అని చెప్పి సీనియర్ న్యాయవాది కపిల్ పిటిషన్ ధర్మశాస్త్రం చేసింది. సామాజిక కార్యకర్త యుగేంద్ర స్వయంగా కోర్టుకు వచ్చి వాంగ్మూలం ఇచ్చారు. రాష్ట్రంలో 8.18 కోట్ల మంది వయోజనులుంటే 7.9 కోట్ల మందికే ఓటు హక్కు ఉందని, ఓటర్లను తొలగించడం కోసమే ఎఫ్ఐఆర్ను కసరత్తు ప్రారంభించారని చెప్పేసి ఆరోపించారు. ఒక్క నియోజకవర్గంలో జీవించి ఉన్న 12 మందిని చనిపోయారని ఏ విధంగా మీరు చెప్తారు అని చెప్పేసి చెప్తారు. ఎందుకంటే అక్కడ ఓట్లలో ఇబ్బంది జరుగుతూ ఉన్నది, ఆ ఓట్లు చోరీ జరుగుతూ ఉన్నాయి అనే దానిపైన వాళ్ళైతే ఒక అభిప్రాయానికి వచ్చి దానికి సంబంధించిన దాంట్లో ఒకసారి మనం చూద్దాం అది. అయితే చిన్న పొరపాట్లు ఉంటే దాన్ని ఈసీ దాన్ని సవరణ చేస్తే ఇది ఓన్లీ మామూలుగా ప్రజలు తెలవడానికి చేసినాం కానీ ఇదే పూర్తి ముసాయిదా కాదని చెప్పేసి వాళ్ళు చెప్తా ఉన్నారు. ఇక చూడాల్సిన అవసరం ఉంటుంది. ఇంకోటి, మన పార్లమెంట్లో రాహుల్ గాంధీ గారు ఓట్ల చోరీ జరిగింది, ఈ జాతీయ స్థాయిలో ఓట్ల చోరీ జరిగింది అని చెప్పేసి చెప్తా ఉన్నారు. జాతీయ స్థాయిలో ఓట్ల చోరీ అని చెప్పేసి మళ్ళా వాళ్ళు మళ్ళొక వాదాన్ని లేవనెత్తిర్రు. అది కూడా ఒకసారి మనం చూసుకుంటే, ఓట్ల చోరీపై ఆరోపణలు స్వరాన్ని లోకసభలో ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ మరింత పెంచారు. ఈ చోరీ ఒక నియోజకవర్గానికి పరిమితం కాలేదు, చాలా చోట్ల జరిగిందని స్పష్టం చేసిర్రు. దేశంలో అన్ని మహాదేవ్పూర్ ఉన్నాయని, దీనివల్ల లోకసభ ఎన్నికలలో దేశవ్యాప్తంగా 48 సీట్లను కోల్పోయామని తెలిపారు. ఒక్కొక్కరికి ఒక్కొక్క ఓటు అనే నినాదంతో ఎన్నికల సంఘం విధులను సక్రమంగా నిర్వర్తించలేని రుచి ఇది. ఎందుకంటే రాజ్యాంగంలో ప్రతి ఒక్కరికి ఒక ఓటు హక్కు ఉండాలని చెప్పేసి అంటారు. ఇది ఈసీ సక్రమంగా నిర్వహిస్తలేదని చెప్పేసి ఈయన మాట్లాడుతాం. పార్లమెంట్ ఆవరణలో ఆయన మీడియాతో మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రధాన కార్యాలయంలో ప్రధాన కార్యదర్శులతో జరిగిన సమావేశంలో ప్రసంగించారు. ఇటీవల కర్ణాటకలో మహాదేవ్పూర్లోని ఓట్ల చోరీ జరిగిందంటూ వివరాలను రాహుల్ వెల్లడించారు. అయితే ఈ నేపథ్యంలో మరోసారి ఆయన స్పందించారు. ఓట్ల చోరీ ఒక్క సీటులోనో కాదు, చాలా చోట్ల జరిగింది అని చెప్పేసి అంటారు. ఇది పార్లమెంట్ ఆవరణలో వాళ్ళు చేస్తా ఉన్నారు. దీనిపైన కసరత్తు చేయాలని చెప్పేసి అంటా ఉన్నారు. ఇక ఇంకోటి మన రాజగోపాల్ రెడ్డి గారు నాకు మంత్రి పదవి ఇస్తా అని చెప్పేసి అన్నారు. ఆ రోజు కూడా మరి మంత్రి పదవి ఇస్తాను పార్టీలోకి ఆహ్వానించినప్పుడు తెలియదా, ఇద్దరు అన్నదమ్ములు ఉన్నాము అనేది తెలియదా, ఇప్పుడు ఇద్దరు అన్నదమ్ములు ఉంటారని చెప్పేసి అంటారు. ఒకవేళ ఎంపీ ఎలక్షన్లలో కూడా నాకు మీరు మాట ఇచ్చిండ్రు, అప్పుడు మాట ఇచ్చినప్పుడు నాకు మీకు తెలియదా అని చెప్పేసి అంటారు. ఇది వాస్తవాన్ని గుర్తుంచుకోవాలి ప్రజలు కూడా అందరూ అంటా ఉన్నారు. రాజగోపాల్ రెడ్డి సమర్థుడు, ఖచ్చితంగా ఆయనకి మంత్రి పదవి ఇవ్వాలి అని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఖచ్చితంగా ఆయనకు రావాలని చెప్పి ప్రజలు కోరుకుంటా ఉన్నారు. ఈ వాళ్ళ ఇంట్లో ఇద్దరికి వస్తుందా ముగ్గురికి వస్తుందా పక్క పెడితే మేము ఇద్దరం సమర్థులమే కాబట్టి మాకు ఖచ్చితంగా ఇవ్వాల్సిన అవసరం ఉండదు. ఎందుకంటే మీరు పార్టీలో జాయిన్ అయినప్పుడే నాకు మీరు వాగ్దానం చేసి ఆ వాగ్దానం నిలుపుకోవాలి. కాంగ్రెస్ పార్టీ పైన నాకు నమ్మకం ఉన్నది, ఇయ్యాల కాకపోతే రేపైనా నాకు వస్తుంది అని ఒక భరోసా కల్పిస్తా ఉన్నాడు. ఎందుకంటే ఇలాంటి నాయకులకు మంత్రి పదవి వస్తే ఇంకెక్కువ వాళ్ళ సేవలు ఎక్కువ మందికి అందుతాయి. ఇది ఖచ్చితంగా రాజగోపాల్ రెడ్డికి రావాల్సిన అవసరం ఉన్నదని చెప్పేసి ప్రజలు కోరుకుంటా ఉన్నారు. ఇక నిన్న పట్టపగలి 10 గంటల టైంలో, 10, 10:30 ఉదయం 10, 10:30 టైంలో ఖజానా జ్యువెలరీలో దొంగలు కత్తులను తుపాకుతో వచ్చి వాళ్ళని దోసుకొని పోయిండ్రు. అంటే నేరగాళ్ళు ఏ విధంగా పాల్పడతారో చూడండి. ఇంత రాజధాని నగరంలో హైదరాబాద్ నడిబొడ్డున చందానగర్ ఖజానా జ్యువెలరీలో 6 మంది దొంగలు పడి ఆఖరికి మేనేజర్ను కాలు మీద కూడా కాల్చి పారేసింది. అంటే వాళ్ళు వీలైతేనో దోసుకపోవాలి, లేకపోతేనో చంపేయాలనే దృక్పథం. ఇలాంటి వాళ్ళని ఉపేక్షించొద్దు, ఇలాంటి ఎమ్మటి అరికట్టాలి. పోలీసు యంత్రాంగం అప్రమత్తం కావాలని చెప్పేసి ప్రజలు కోరుకుంటా ఉన్నారు. ఎందుకంటే వీళ్ళ దొంగల బీభత్సం రోజు రోజుకు పెరిగిపోతున్నారు. మొన్న మొన్న వృద్ధ దంపతుల ఇంట్లో నాకు 2 గంటలు అక్కడ ఉన్నారు, వాళ్ళ భయభ్రాంతులకు గురి చేసిరని చెప్పేసి అంటారు. చోరీలు ఎక్కువ పాల్పడతాయి కాబట్టి అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి ప్రజలు కోరుకుంటా ఉన్నారు. ఇది ఎమ్మటే పోలీస్ యంత్రాంగం ఇలాంటి పునరావృతం కాకుండా చేయాలని చెప్పేసి ప్రజలు కోరుకుంటా ఉన్నారన్న.